ఇంకా వివరంగా అపలాయగుంట వెంకటేశ్వర స్వామి ఆలయం చరిత్ర, పురాణ విశేషాలు మరియు విశిష్టతల గురించి తెలుసుకుందాం. అపలాయగుంట ఆలయ పూర్వ వైభవం. అపలాయగుంట గ్రామం చుట్టూ చాలా కాలంగా ఉన్న పురాతన శిలాశాసనాలు, స్థల పురాణాలు ఉన్నాయి. ఇవి ఆలయం ఎంతో కాలం క్రితమే స్థాపించబడినదిగా సూచిస్తున్నాయి. స్థల పురాణం ప్రకారం అప్పట్లో ఈ ప్రాంతం ఋషుల తపోభూమిగా ప్రసిద్ధి చెందింది. కొందరు ఋషులు ఇక్కడ తపస్సు చేస్తూ వెంకటేశ్వర స్వామిని ఆరాధించేవారని విశ్వాసం. వారి తపస్సు ప్రభావంతో స్వామివారికి దర్శనం ఇచ్చాడని, తదనంతరం అక్కడే స్వామి స్థిరంగా నిలిచారని చెబుతారు. ఆలయ విశిష్టతలు. 1. ప్రబంధ వెంకటేశ్వర స్వామి. అపలాయగుంట వెంకటేశ్వరుడు ప్రత్యేకంగా ప్రబంధ వెంకటేశ్వరుడు అనే రూపంలో ఆరాధించబడతారు. ఈ పేరు ఆలయంలో నిత్యంగా రిసైట్ చేసే ఆళ్వారుల దివ్య ప్రబంధాలకు గుర్తుగా వచ్చినదిగా భావిస్తారు. 2. ప్రత్యేక శిల్పకళ. ఆలయ నిర్మాణ శైలి చోళ మరియు విజయనగర శైలి సమ్మేళనంగా ఉంది. గోపురాలు, మండపాలు, ద్వారాలు ఎంతో శిల్పకళతో మోహింపజేస్తాయి. 3. ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు. ప్రతి సంవత్సరం నిర్వహించబడే బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఇందులో స్వామివారి ఉత్సవమూర్తిని వాహనాలపై ఊరేగింపుగా ఊరింతారు. పవిత్రోత్సవాలు, కళ్యాణోత్సవాలు, డోలా ఉత్సవాలు కూడా భక్తులు ఘనంగా జరుపుతారు. 4. సాంప్రదాయ పూజా విధానాలు. ఆలయంలో పూజలు, నైవేద్యాలు తిరుమల ఆలయ పద్ధతిలోనే నిర్వహించబడతాయి. దీనివల్ల భక్తులకు తిరుమల స్వామిని దర్శించిన అనుభూతి కలుగుతుంది. భక్తులకు సూచనలు. అపలాయగుంట ఆలయానికి తిరుపతి నుంచి రోజూ బస్సులు అందుబాటులో ఉంటాయి. శాంతమైన వాతావరణంలో స్వామిని దర్శించాలనుకునే వారికి ఇది మంచి ప్రత్యామ్నాయ తీర్థయాత్ర స్థలం.